ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. అందరూ చెప్పేవాళ్ళే, చేసేవాళ్ళు మాత్రం జీరో. పిఎం నుండి సీఎం వరకు, మినిస్టర్స్ నుండి వార్డు మెంబర్ల వరకు అందరూ కూడా స్పీచ్లు ఉదరగొడుతుంటారు. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాల కల్లా ధీటుగా ఉంటాయి. మీ పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించాలి, అన్ని రకాల వసతులు ఉన్నాయి, టీచర్స్ మంచిగా ఉంటున్నారు, అన్ని వసతులు మన ప్రైవేట్ పాఠశాల ధీటుగా కూడా ఉంటున్నట్టుగా అటు సీఎం నుండి ఇటు వార్డు మెంబర్ వరకు కూడా అందరూ కూడా స్పీచ్లు ఇస్తూ ఉండేవారు, ఉదరగొడుతూనే ఉంటారు. అయితే దీన్ని ఆచరణలో పెడుతున్నారా అంటే అది శూన్యం అని చెప్పాలి. రైట్, నేను ప్రస్తుతం కరీంనగర్ కూతవేటు దూరంలో ఉన్నటువంటి చెర్లబుత్కూరు అనే గ్రామంలో ఉన్నాను. ఇదే పాఠశాల చెర్లబుత్కూరులోని ప్రభుత్వ పాఠశాలలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అటువంటి ప్రభుత్వ టీచర్ స్రవంతి తమ ఇద్దరు పిల్లల్ని తాను చదువు చెప్పేటువంటి ఇదే పాఠశాలలో చదివిస్తుంది. అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది స్రవంతి అనే ప్రభుత్వ టీచర్. రైట్, చాలామంది ప్రభుత్వ అధికారులు కావచ్చు, కలెక్టర్ నుండి మొదలుకొని ప్రభుత్వ టీచర్ వరకు కూడా బడిబాట కార్యక్రమం అంటారు. ఆ స్కూలు ప్రతి ఇంటింటికి వెళ్తూ ప్రభుత్వ స్కూళ్ళను చదివించాలి మీ పిల్లలని చెప్పేసి ప్రతి ఒక్క ఊర్లో కూడా తిరుగుతూ ఉంటారు. ప్రభుత్వ టీచర్లు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు. కానీ తమ పిల్లల్ని ఆ ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తున్నారా అంటే అందులో అతి తక్కువ అని చెప్పుకోవచ్చు. అదే చేసి చూపించింది చెర్లబుత్కూరు ప్రభుత్వ పాఠశాలలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ చెప్పేటువంటి స్రవంతి అనే టీచర్. తమ ఇద్దరు పిల్లల్ని కూడా ఇదే పాఠశాలలో చదివిస్తుంది, చదివిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. మేము ప్రభుత్వ టీచర్లమే ఉండి మేము ప్రభుత్వ పాఠశాలలో చేర్పించమని చెప్పేసి స్పీచ్లు ఇవ్వడం కాదు, మేము కూడా మా పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తామంటూ నిరూపించింది స్రవంతి అనే ఒక టీచర్. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాము. ఇదే చెర్లబుత్కూరులో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల. ఇదే స్కూల్లో స్రవంతి అనే టీచర్ తమ పిల్లల్ని ఇద్దరిని కూడా చదివిస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో ఉన్నోడు లేనోడు అని ఏం లేదు, ఎవరైనా సరే ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్నారు. తమ గొడ్డు కష్టం చేసినా సరే ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్నారు. ఈ టీచర్ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలనిపిస్తే ఎందుకు అనిపించింది?
సో దీని వెనుక ఏదైనా కారణం ఉందా? దీనివల్ల తమకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? తమ పిల్లలు ఏమంటున్నారు? ప్రభుత్వ పాఠశాల చదివిస్తామంటే తమ పిల్లలు ఒప్పుకున్నారా? అప్పుడు ఏమన్నారని చెప్పేసి ఆ టీచర్ మాటల్లో విందాం. ప్రస్తుతం అయితే ఈమె చేసినటువంటి ఈ పనికి చాలామంది కూడా అప్లాజ్ చేస్తున్నారు, చాలామంది కూడా మెచ్చుకుంటున్నారు, ఆదర్శంగా నిలుస్తుంది ఈ టీచర్ అని చెప్పేసి చాలామంది కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చర్చలు జరుపుతున్నారు. ఒకసారి ఆ టీచర్తో మాట్లాడదాం. తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మ్యాథమెటిక్స్ టీచర్, చెర్లబుత్కూరులోని ప్రభుత్వ పాఠశాలలో మ్యాథమెటిక్స్ టీచర్ స్రవంతి గారు ప్రస్తుతం సిక్స్త్ క్లాస్లో ఉన్నారు. ప్రస్తుతం సబ్జెక్ట్ కూడా చెప్తున్నారు. సరే మేడంతో మనం మాట్లాడదాం, ఎందుకు ఈ ఆలోచన వచ్చిందని చెప్పేసి మేడంతో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం వల్ల పాప, టీచర్ పాప కూడా ఇదే సిక్స్త్ క్లాస్ అవుతుంది ఈ పాపనే, ఇంకొక బాబు ఫోర్త్ క్లాస్, ఇద్దరిని కూడా ప్రభుత్వ పాఠశాలని చదివిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. సరే టీచర్తో మాట్లాడదాం. నమస్కారం టీచర్, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నాను సార్.
చెప్పండి మేడం, అసలు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన? అంటే చాలామంది కూడా ప్రభుత్వ అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు చెప్తారు ప్రభుత్వ పాఠశాలలో చదివించండి బాగుంటాయని చెప్తారు, కానీ ఆచరణగా చూస్తే అది శూన్యం ఉంటుంది. కానీ మీరు దానికి ఆదర్శంగా నిలుస్తున్నారు, ఎందుకు వచ్చింది ఈ ఆలోచన మీకు?
నిజానికి నేను గవర్నమెంట్ టీచర్ కాకముందు కూడా నాకు ప్రభుత్వ పాఠశాలల మీద మంచి ఒపీనియన్ ఉంది. ఎందుకంటే నా స్కూలింగ్ మొత్తం కూడా అక్కడే జరిగింది. టీచర్లు మనకి విద్యాబుద్ధులతో పాటు మోరల్ ఎథిక్స్ అన్నీ నేర్పిస్తారు. ప్రైవేట్ స్కూల్తో కంపేర్ చేస్తే గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్తో అనుబంధం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు సహజ వాతావరణంలో నేర్చుకుంటాం. సో నా స్కూలింగ్ మొత్తం అక్కడే జరిగింది కాబట్టి నాకు గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాలని ఉండేది. కానీ నేను కరోనా టైంలో అట్లా ఇట్లా గవర్నమెంట్లో వేసినప్పుడు బయట నన్ను చూసి ఏమనుకున్నారు అంటే, ఆహా వీళ్ళకి డబ్బులు లేక గవర్నమెంట్ స్కూల్లో వేస్తున్నారు సో అని కొంతమంది అపోహ. ఇప్పుడు నేను గవర్నమెంట్ టీచర్ జాబ్ వచ్చింది, నాకు ప్రైవేట్ స్కూల్లో చదివించేంత స్తోమత హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అయినప్పటికీ ఎందుకు వేస్తున్నా అంటే గవర్నమెంట్ స్కూల్స్ అనేది పేదవాళ్ళ కోసమనే కాదు, అందరు చదువుకోవచ్చు. సో ఇది ఒక్కటి అపోహ మాత్రం నేను బయట సమాజంలో పోగొట్టాలనుకున్నాను. దీంతో పాటు మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని మా స్కూల్లో చేర్పించండి అనగానే ఎవరికైనా క్యాజువల్గా వచ్చే మొదటి ప్రశ్న ఏంటి, మరి మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? సో ఒకరితోని మనం ప్రశ్నించుకోవద్దు, ప్రశ్నించ మనం ఎవరికైనా చెప్పాలంటే మనం ఆచరించిన తర్వాత చెప్తే అది ఎఫెక్టివ్ ఉంటుంది, చేయకముందే చెప్తే అబాస్ పాలు అవ్వడం తప్ప ఏం లేదు. అందుకే నా పిల్లల్ని నేను జాయిన్ చేసి ఇంకా కొంతమంది నాలాగా ఇన్స్పైర్ అయ్యి చేస్తే ప్రైవేట్ మన గవర్నమెంట్ స్కూల్ కూడా అంతకుముందు ఎంత పూర్వ వైభవంగా వర్ధిల్లినాయి. గవర్నమెంట్ స్కూల్స్ అంటే అసలు ఫుల్ స్ట్రెంత్తోని five hundred four hundred three hundred స్ట్రెంత్తో ఉన్న స్కూల్స్ ఉండే, కానీ ఇప్పుడు సింగిల్ డిజిట్కి వచ్చేసినాయి. అందుకే గవర్నమెంట్ స్కూల్స్ మూతపడుతున్నాయి. ఇక్కడ టీచర్లు లేక కాదు, వాళ్ళకి సమర్థత లేక కాదు, బయట సొసైటీ వల్ల. సో కాబట్టి మనం వేరే వాళ్ళకి చెప్పాలంటే మనం చేసి చూపెట్టాలని ఒకే ఉద్దేశంతో మా పిల్లల్ని అయితే జాయిన్ చేయడం జరిగింది.
అంటే ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఇలా డబ్బులు లేక ప్రభుత్వ పాఠశాలలు చదివిస్తా అని చెప్పేసి అవహేళన చేశారో, ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమనరు, మంచి చేసినా అంటారు, చెడు చేసినా అంటారు. ఇప్పుడు కాబట్టి మనం ఎవరి ఒపీనియన్ని పట్టించుకోవద్దు. నేనేం చెప్తున్నా అంటే ఎవరైతే ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు తల్లిదండ్రులు, సగానికి సగం పక్క వాళ్ళు ప్రైవేట్కి పంపిస్తున్నారు, మనం పంపిద్దామని పంపిస్తున్నారు తప్ప హండ్రెడ్ పర్సెంట్ ఇష్టంతో కూడా చాలామంది పంపట్లేదు.
ఓకే.
కాబట్టి తల్లిదండ్రులు ఎవరైనా మీ పిల్లలకి మంచి భవిష్యత్తు కావాలనుకుంటే మీరు ఏమవ్వాలనుకుంటున్నారు, పిల్లవాడికి ఏది ఇంట్రెస్ట్ ఉంది దాని మీద ఫోకస్ చేయాలి తప్ప వేరే వాళ్ళు చేస్తున్నారని వేరే వాళ్ళ కోసం మనం మన ఆలోచనలు అయితే మార్చుకోవద్దు. మీకు గవర్నమెంట్ స్కూల్లో చదువు అనుకుంటే ధైర్యంగా చదివించుకోండి. గవర్నమెంట్ పథకాలు తీసుకున్నప్పుడు లేని నామూషి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే ఎందుకు కదా.
అవును.
అందుకే నేనైతే జాయిన్ చేసిన.
ఓకే. అంటే ప్రభుత్వ టీచర్స్ కూడా కొందరు మీలాగానే చదివిద్దామని చెప్పేసి ఉంటుంది, వాళ్ళు కూడా ఆదర్శంగా నిలుద్దామని ఉంటారు. మీరు ఇందాక చెప్పినట్టు కూడా సమాజం ఏమనుకుంటారని చెప్పేసి కూడా వాళ్ళు కూడా భయపడి ప్రైవేట్ పాఠశాలలు చదివిస్తుంటారు చాలామంది ప్రభుత్వ టీచర్లు కూడా, ప్రభుత్వ అధికారులు కూడా. వాళ్ళకి మీరేం చెప్తారు?
అదే సార్, నన్ను కూడా ఇంతకుముందు నేను పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లోనే చదివించిన. ఇప్పుడు ఏమన్నారంటే నీకు మంచిగా గవర్నమెంట్ జాబ్ వచ్చింది కదా, పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో వేయండి, ఫ్యూచర్ మంచిగా ఉంటుంది అని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఇప్పటి నుండే మనం ఏం చేస్తున్నామంటే బయట సొసైటీ ప్రైవేట్ స్కూల్స్ ఎట్లున్నాయంటే పిల్లలకి ఐఐటి నీట్ అనేది సిక్స్త్ నుండే సపరేట్ చేసిర్రు. కానీ ఒక పిల్లవాడి మనసులో మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది మనం డిసైడ్ చేయలేం, అది ఎప్పుడైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాకు ఫస్ట్ టీచర్ అవ్వాలని ఉండే, కానీ నేను ఇప్పుడు ఇంత హైట్ ఉన్నాను, అప్పుడు చిన్నగా ఉన్నాను అనమాట. నేను చిన్నగా ఉన్నామని అందరూ కమెంట్ చేస్తే నేను భయపడి ఇంజనీరింగ్ సైడ్కి వెళ్ళిన, మళ్ళీ తిరిగి తిరిగి టీచర్కే వచ్చేసిన.
ఓకే. ఇదే.
అంటే మనం మనం ఏం కావాలనుకుంటున్నాం, మన టేస్ట్ అనేది ఎప్పుడు ఒకేలా ఉండదు. ఇప్పుడు డాక్టర్ అవ్వాలనిపిస్తుంది, తర్వాత ఇంజనీర్ అవ్వాలనిపిస్తుంది, క్షణానికి ఒక కోరికలు కోరుతాయి. కాబట్టి పిల్లల్ని నాకు తెలిసినంత వరకు టెన్త్ వరకు ఒకే నార్మల్ కరికులమే చదివించాలి అని నాకు అయితే అనిపిస్తుంది.
ఓకే.
అందుకే ఇంటర్నేషనల్ స్కూల్ వేయమని చెప్పినా కూడా నేను ఇక వాళ్ళ వాళ్ళ మాట పట్టించుకోలేదు. నేను ఒకటే అనుకున్నా, మా పాపని అడిగితే తను కలెక్టర్ కలెక్టర్ అవుతా అని అన్నది. అఫ్కోర్స్ అది ఇప్పుడు అనుకుంటుంది, తను పెరిగిన తర్వాత ఏం డిసైడ్ అయితే తన ఇష్టం కదా. సో నేను ఏమనుకున్నా అంటే ఇంటర్ డిగ్రీ వరకు నార్మల్గా చదివించుకుంటే తర్వాత ఏం కావాలంటే ఒక టూ త్రీ ఇయర్స్ కష్టపడితే మనం ఈజీగా జాబ్ సంపాదించవచ్చు.
అంటే ఈ రోజులలో పిల్లలు కూడా అందరిని చూస్తూ నేను కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్తా, నేను వాళ్ళకి వెళ్తాను చాలామంది పిల్లలు కోరుకుంటున్నారు. ప్రభుత్వ స్కూల్ అనుకునే వాళ్ళు కూడా కొంచెం నామోషి ఫీల్ అవుతున్నారు ఇప్పటికి కూడా. ఇంత చిన్న వయసులో కూడా వాళ్ళకి అర్థమైపోతుంది ప్రభుత్వ స్కూల్ ప్రైవేట్ స్కూల్ వ్యత్యాసం కూడా అర్థం, అంటే వాళ్ళు అట్లా ఫీల్ అవుతున్నారు. సో మీరు ఆ పిల్లల్ని ఎలా మోటివేట్ చేశారు మీ పిల్లల్ని?
నిజానికి నేను అడిగినప్పుడు వాళ్ళు మా అమ్ములు నాతో పాటు మా గవర్నమెంట్ స్కూల్కి వస్తామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పుడు పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. మమ్మీ నువ్వు ఆ స్కూల్కి నేను ఈ స్కూల్కి ఎందుకు, నువ్వే మా స్కూల్కి రా అంటే వాళ్ళకి గవర్నమెంట్ ప్రైవేట్ అని తేడా తెలియదు కదా. నువ్వు కూడా మాతో పాటే మా స్కూల్కి రా, ప్రైవేట్ స్కూల్కి రా, ప్రైవేట్ స్కూల్కి రా అని అడిగారు అనమాట. అప్పుడు కూడా నాకు అనిపించింది నేను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళడం ఎందుకు, పిల్లల్ని నాతో పాటే గవర్నమెంట్ స్కూల్కి తీసుకొస్తే అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి, చదువుకుంటారు, నాతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, మా మధ్యలో బాండింగ్ కూడా ఎక్కువ అవుతుంది అని నేను అన్నీ ఆలోచించే ఇక్కడ జాయిన్ చేయడం అయితే జరిగింది.
ఓకే. అంటే మేడం నేను ఏం చెప్తున్నానంటే ఈరోజు మీరు ప్రభుత్వ టీచర్ అయ్యారు, దానికి కారణం మీరు ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నారు కాబట్టి కూడా అయ్యారు. అంటే ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కూడా ఇంజనీర్లు అయ్యారు, కలెక్టర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, పెద్ద పొజిషన్లో ఉన్నారు. అయినా ఇప్పటికి కూడా చాలామంది ఎందుకు మరి ఈ ప్రైవేట్ పాఠశాల వైపు మొగ్గు చూపుతున్నారు?
అదే కదా సార్ అర్థమైతలేదు అసలు.
అంటే ఎక్కడ లోపం అది అంటే?
నేను లోపం ఎక్కడ అంటే పిల్లల్లో లేదు, తల్లిదండ్రుల్లోనే లోపం ఉంది. వాళ్ళు ఒకరి నుంచి ఒకటి ప్రైవేట్ స్కూల్ వేయడం వల్లనే ప్రైవేట్ స్కూళ్ళ యొక్క సంఖ్య పెరిగిపోయింది. మనం చదువుకున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ ఉండేవి, ప్రైవేట్ స్కూల్ లిమిటెడ్ ఉండేవి. కానీ ఊరు ఊరికి వాడవాడకి ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ ఇవ్వడం వల్ల, ఇంతకుముందు ఒక రీజన్ చెప్పిన ఏంటి, పిల్లలు పిల్లల కంటే ఎక్కువ కంఫర్ట్స్ తల్లిదండ్రులే కోరుకుంటున్నారు. పిల్లలు ఎక్కువ అల్లరి చేయొద్దు, మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి, నైట్ రావాలి. సో అట్లా గవర్నమెంట్ స్కూల్ వేస్తే పాసిబుల్ కాదు కదా. నైన్కి వెళ్తారు, ఫోర్కి ఫోర్కి వస్తే పిల్లలు ఎక్కువ అల్లరి చేయడానికి స్కోప్ ఉంటుంది. టీవీ ఇవ్వద్దు, అడిక్షన్ ఎక్కువైపోతుందని చిన్న చిన్న కారణాల వల్ల తల్లిదండ్రులే ప్రైవేట్కి పంపిస్తున్నారు.
ఓకే, మరి మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు? అంటే మీకు ఉండదు, మీరు ఒక ప్రభుత్వ టీచర్ అయినప్పుడు కూడా మీరు చిన్నప్పటి నుంచి మీ అనుభవించిన పరిస్థితులు చూశారు కాబట్టి మీరు ప్రభుత్వ పాఠశాల వేయడం జరిగింది, ప్రభుత్వ పాఠశాల బాగుంటుందని చెప్పేసి. ఇది చెప్పగానే మీ సార్ కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఏమన్నారు? ఓకే అన్నారా లేకపోతే వద్దు అని చెప్పేసి ఏమన్నా అనడం జరిగిందా?
ఈ విషయం చెప్పగానే మా అమ్మ నాన్న, మా అత్తమ్మ మామయ్య అందరు సంతోషించారు. మా హస్బెండ్ కూడా ఓకే అన్నారు. ఎందుకంటే వచ్చిన తర్వాత నేను చెప్పుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వాళ్ళు కూడా చూస్తున్నారు, ఎందుకంటే నేను ఎంత కష్టపడితే నాకు జాబ్ వచ్చిందో వాళ్ళకి అర్థమైంది. కాబట్టి అందరూ వెల్ ఎడ్యుకేటెడ్, టాలెంట్ ఉన్న వాళ్ళే గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ ఉన్నారు కాబట్టి చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు. చదవని పిల్లవాళ్ళు కోటి రూపాయలు పెట్టినా చదవరు. చదవాలని బుద్ధి పిల్లవాని మనసులో ఉండాలి, అటువంటి ఆలోచన మనం కలిగించాలి అంతే. సో పిల్లలు ఎక్కడైనా చదువుతారు కాబట్టి నాతో ఉండే చదువుతారు, నేను చూసుకోవచ్చు ఎక్కడ వెనుకబడుతున్నారు, ఎక్కడ ముందున్నారు, నేను ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకోవచ్చు అనే ఉద్దేశం అందరిలో ఉంది.
ఓకే,
సో నువ్వైతే మీ పిల్లలు చూసుకుంటావు కదా, అక్కడ ఇక్కడ ఎందుకు నీతో పాటు తీసుకెళ్ళని అందరూ డెసిషన్కి ఓకే చెప్పడం జరిగింది.
సో మొత్తానికైతే మీరు ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించడం మీకైతే గర్వంగా ఉంది.
చాలా గర్వంగా ఉంది. గవర్నమెంట్ స్కూళ్ళలో స్ట్రెంత్ పెరగాలి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలి, సొసైటీ అయితే మంచిగా ఒక మంచి మార్పుకైతే పునాది కావాలని అయితే గట్టిగా నమ్ముతున్నాను.
Thank you.
Thank you sir.
అంటే మామూలుగా ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో పిల్లలు ఇప్పటికే నేను ప్రైవేట్ స్కూల్లో చదువుతా అని చెప్పేసి ఆ పేరెంట్స్ చెప్పక ముందే మీ ప్రైవేట్ స్కూల్ అంటే ఒకరి నుంచి ఒకరు పిల్లలు పాపం వాళ్ళకి తెలియదు కదా. సో పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తుంటే వీళ్ళు కూడా మేము కూడా అదే స్కూల్కి వెళ్తే మమ్మల్ని అదే స్కూల్లో చదివి అని చెప్పేసి అంటుంటారు, గొడవ చేస్తుంటారు పిల్లలు. అయితే ఈ సిక్స్త్ క్లాస్ చదువుతున్నటువంటి ఈ అమూల్య పాప, ఇప్పుడు టీచర్, ఈ టీచర్ పాపనే చెప్పిన వెంటనే ఆ మమ్మీ నేను కూడా ఓకే అమ్మా నేను చదువుకున్నా అని చెప్పేసి వెంటనే ఒప్పుకుందట. నిజంగా ఈ పాప ఆ ధైర్యానికి సెల్యూట్ చెప్పుకోవాలి. ఏం చదువుతున్నారు ఇప్పుడు నువ్వు?
Sixth class.
Sixth క్లాసా? మరి గవర్నమెంట్ స్కూల్లో చదువుకోనగానే ఏమన్నావు మీ మమ్మీతో?
చదువుకుంటానని.
చదువుకుంటా అని చెప్పినావా? మరి చాలామంది ప్రైవేట్ స్కూల్కి పోతా అంటారు కదా, మరి నువ్వెందుకు గవర్నమెంట్ స్కూల్కి పోతాను?
ఇక్కడ కూడా చదువు బాగుంటుందని. ప్రైవేట్ స్కూల్లో కూడా అదే చెప్తారు, ఈ స్కూల్లో కూడా అదే చెప్తారు. మనం చదువుకుంటే ఎక్కడైనా వస్తుంది. అందుకోసమే నేను మా తమ్ముడు ఇక్కడే చదువుకుంటున్నాము. మా టీచర్స్ అందరు కూడా బాగా చెప్తున్నారు. నాకు అక్కడికన్నా ఇక్కడే బాగా అనిపిస్తుంది.
చూశారు కదా, నేను చిన్నప్పటి నుండి ప్రభుత్వ పాఠశాలలో చదివాను. ఈరోజు నేను ప్రభుత్వ టీచర్ను అయ్యాను అంటే అది ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం ద్వారానే. ప్రభుత్వ పాఠశాలపైన నాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకోసమే నా పిల్లల్ని కూడా నేను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నాను. ఎవరైతే చాలామంది ఉంటారో, అంటే కొంతమంది నామోషిగా ఫీల్ అవుతుంటారు, మరికొంతమంది గవర్నమెంట్ జాబ్ చేస్తూ ప్రభుత్వ పాఠశాల చదివించని చెప్పేసి కాస్త ఇబ్బంది పడుతుంటారు. అలా ఇబ్బంది పడకుండా మన పిల్లల్ని మనం చదివిస్తున్నాము, ప్రభుత్వ పాఠశాల మీద నమ్మకం ఉంది. అంటే పేరెంట్స్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ టీచర్స్ కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, మీ పిల్లల్ని కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించినట్టుగా మనకు టీచర్ స్రవంతి గారు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనే ఒక నినాదాన్ని నిజం చేసింది స్రవంతి అనే టీచర్. సో స్రవంతి అనే ఈ టీచర్ని అందరూ ఆదర్శంగా తీసుకొని మీ మీ పిల్లల్ని కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని చెప్పేసి సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది. సో తమ పిల్లల్ని ఇద్దరిని కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించినటువంటి ప్రభుత్వ టీచర్ స్రవంతికి సెల్యూట్ చేస్తూ కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, సుమన్ టీవీ, చెల్లబుత్కూర్ ప్రభుత్వ పాఠశాల నుండి.